Jungle. Audio Jungle. Audio Jungle.
వెలిగించేటప్పుడు మహిళలు జాగ్రత్తగా తమ దుస్తులు దారిలో కాకుండా ఒక పక్కన స్వామివారికి దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాము. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భమున దేవస్థానం వారందరూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కావున భక్తాదులందరూ కూడా తమరు కూడా ఓం నమః శివాయ.
సంపత్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమద్గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కదిరి క్షేత్ర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అనుబంధ దేవస్థానం అయినటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజు కార్తీక పౌర్ణమి పర్వదినం. అత్యంతమైన శుభమాసంలో కార్తీక మాసం అనేది ఒకటి. దాంట్లో పౌర్ణమి అనేది చాలా పర్వదినంగా మనం చెప్తా ఉంటాం. పౌర్ణమి అసలు సూర్యభగవానుడు ఆరోగ్య కార్యకర్త ఎలాంటివంటిగా ఉంటాడో చంద్రుడు మనస్సు కార్యకర్తగా ఉంటాడు. ఆ చంద్ర మనస్సు కార్యకర్తగా ఉండి చంద్రబలం నిండుగా ఉండే పౌర్ణ తిథి ఏదన్నా ఉంది అంటే అది పౌర్ణమి మాత్రమే. అలా పౌర్ణమి తిథి రోజున అసలు పౌర్ణమి చంద్ర భగవానుడు ఎలా అసలు ఆ కార్తీక మాసం మాసం అనేది ఎలా చెప్పుకుంటాము, ఆ నక్షత్రం బట్టి ఎలా మాసం వస్తుంది అంటే పన్నెండు రాసులలో విశేషంగా ఇరవై ఏడు నక్షత్రాల్లో నక్షత్రాన్ని బట్టే చంద్రుడు అనేది తెలిపిస్తాడు రాసుల్లో. అలాంటి అలాంటి రాసుల్లో చంద్రభగవానుడు ఎక్కడైతే ఆ నక్షత్రం బట్టి చూస్తా ఉంటాం. అదే విధంగా ప్రతి ఒక్క రాశి నుంచి అంటే ఆ మాసం దగ్గర నుంచి కూడా మే చైత్రమాసం నుంచి అంటే చిత్తా నక్షత్రంతో పౌర్ణమి తిథి వస్తూ ఉంది అంటే అది చైత్రమాసంగా భావిస్తాం. వైశాఖ మాసం విశాఖ నక్షత్రంతో పౌర్ణమి తిథి ఉంది అంటే అది వైశాఖ మాసంగా భావిస్తాం. తర్వాత జ్యేష్ఠ మాసం జ్యేష్ఠ నక్షత్రంతో వస్తే అలాగా జ్యేష్ఠ మాసంతో పౌర్ణమి తిథి ఎందు వస్తే అలాంటి ప్రతి ఒక్క తిథి ఆ రోజు పౌర్ణమి తిథి రోజు ఏ నక్షత్రం అయితే ఉందో కార్తీక మాసంలో కూడా కృత్తికా నక్షత్రంతో పౌర్ణమి వస్తుంది కాబట్టి దాన్ని కార్తీక మాసము అంటని చెప్తా ఉంటాం. ప్రతి ఒక్క మాసము విశేషమైన మాసాలు నాలుగు. దాంట్లో వైశాఖ మాసం విశాఖ నక్షత్రంలో చంద్రభగవానుడు పౌర్ణమి రోజు వస్తే వైశాఖ మాసం అని, శ్రావణ మాసం అంటే శ్రవణ నక్షత్రంతో పౌర్ణమి తిథి వస్తుంది అది శ్రవణ శ్రావణ మాసం అని, ఇంకా కార్తీక మాసంలో కృతికా నక్షత్రం రోజు పౌర్ణమి వస్తే అది కార్తీక మాసం అని, మాఘమాసం మఖా నక్షత్రంతో పౌర్ణమి తిథి వస్తే అది మాఘమాసం అని, ఇలా విశేషమైన ప్రతి పన్నెండు మాసాలకి పౌర్ణమి తిథి ఎందు నక్షత్రం బట్టి ఆ మాసం యొక్క పేర్లు అనేవి వెలువడినాయి. అలాంటి విశేషమైన పైగా పార్వతీ పరమేశ్వరులే కాకుండా భాద్రపద మాసం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి, తర్వాత ఆశ్వీజ మాసం పాడ్యమి తిథి నుండి దసరా వరకు వచ్చే నెలంతా నవరాత్రులు జరిగేదంతా అమ్మవారి నెలగా మనం భావిస్తాం. తర్వాత కార్తీక మాసం, కార్తీక మాసం సాక్షాత్తుగా పరమేశ్వరుని మాసం. పైగా పరమేశ్వరుని మాసమే కాకుండా కృతికా నక్షత్రం అంటే పౌర్ణమి తిథి రోజు కృతికా నక్షత్రం వస్తుంది. ఆ కృతికా నక్షత్రం సాక్షాత్తుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంభూతం. పైగా సూర్యభగవాన్ కూడా అదే నక్షత్రం అని చెప్తా ఉంటాం. ఇలాంటి గణపతి పరమ పార్వతీ పరమేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతి ఒక్కరూ ఆ తిథించి భాద్రపద మాస నుంచి ఆశ్వీజ మాసము, మార్గశిర, కార్తీక మాసం ఈ మూడు మాసాల్లో ప్రతి వరుసగా వచ్చే మాసాలు కాబట్టి ప్రతి ఒక్క విశేషంగా భావిస్తా ఉంటాం. పైగా ఈ రోజున కార్తీక పౌర్ణమి నుంచి పొద్దున ఉదయం నుంచే సూర్యోదయ పూర్వం అంటే బ్రాహ్మీ ముహూర్తం మూడు గంటల నుంచే ఈ శివాలయ వాకిలన్నీ తెరిచినాము. అక్కడి నుంచే మూడు గంటల నుంచే భక్తులందరూ దీపాలు పెట్టడానికి వస్తున్నారు. ఆ తర్వాత ఐదు గంటల ముప్పై నిమిషాలకి పంచామృత సహిత ఏకవార రుద్రాభిషేకము స్వామికి, తర్వాత అలంకారము, తర్వాత నైవేద్యము, మహామంగళారతి జరిగింది. తర్వాత ప్రతి ఒక్కరికి ఆ భక్తులందరికీ సావకాశంగా దర్శనం అనేది జరుగుతానుంది. ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో పోలీసు వారికి పదే పదే అభినందనలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కటి క్యూ లైన్ వేసినారు. చాలా ఈసారి మా సంవత్సరం మాత్రం చాలా అద్భుతంగా భక్తుల దర్శనార్థం ఎలాంటి తోలుబాట్లు లేకుండా ప్రతి ఒక్కరికి సావకాశంగా దర్శనం అనేది లభిస్తా ఉంది. ఇంకా సాయంకాలము సాయంకాలం విశేషంగా జ్వాలాతోరణం అనేది జరుగుతుంది. జ్వాలాతోరణము మన అజ్ఞానాల్ని, ఆలోచనల్ని ప్రతి ఒక్కటి పటాపంచలు చేయడానికి, ఆ ఆలోచన తొలగించడానికి ఆ జ్వాలాతోరణం అనేది ప్రతి ఒక్క శివాలయంలోనే కాకుండా వైష్ణవాలయంలో కూడా మన నరసింహస్వామి గుడిలో కూడా జ్వాలాతోరణం అనేది జరుగుతుంది. ఇక్కడ జరిగిన తర్వాత అక్కడ జరుగుతుంది. ఆ జ్వాలాతోరణం అనేది చాలా విశేషం. ఆ తర్వాత ఆ జ్వాలాతోరణం జరిగిన తర్వాత ఆ రక్షను స్వామికి పెట్టి ప్రతి ఒక్కరికి అది ప్రసాదంగా ఇస్తాము. ఆ రక్ష కళ్ళకు అద్దుకుంటే, కళ్ళకు పైన బొట్టులాగా పెట్టుకుంటే ఎలాంటి సకల గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, కాలసర్ప దోషాలు, బాలారిష్ట దోషాలు, సంతాన దోషాలు, వివాహ దోషాలు, సకల దోషాలు పరిహారం అయితే ఆ పార్వతీ పరమేశ్వరుకి ప్రతి ఒక్క కరుణా కటాక్షలు ప్రతి ఒక్కరికి ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరూ దీపం పెట్టడానికి వస్తున్నారు. చాలా జాగ్రత్తగా ముందు వెనక చూసుకుంటూ, చాలా స్థలం అనేది మన శివాలయంలో చాలా చిన్నదిగా ఉంది. దయచేసి ఆ జాగ్రత్త వహించి చిన్న బిడ్డలు కానీ పెద్ద వయసు వాళ్ళు కానీ వచ్చేటప్పుడు చాలా నెమ్మదిగా చాలా జాగ్రత్తగా వచ్చే వాళ్ళు ముందర వెనకాల చూసుకొని దేవస్థానం వాళ్ళు ఎక్కడైతే కేటాయించుతారో అక్కడ మాత్రమే దీపాలు వెలిగించే వాళ్ళుగా ప్రార్థన. ఎవరు ఏమీ అనుకోవద్దు, ప్రతి ఒక్కరూ దైవ సన్నిధానంలో ఉండే ఉన్నారు. ఆ కడపాన్ని దాటొస్తే చాలు, ఎక్కడ పెట్టినా శివాజ్ఞనే. అలా ఆ పెట్టి మీరు వెళ్ళిపోతే చాలు, ఆ తర్వాత శివ ఆజ్ఞ. మీరు అక్కడ పెట్టామా మరి తీసేసినారా అనే ఆలోచన కూడా వద్దు. మీరు పెట్టి వెలిగించేసిన తర్వాత అది శివార్పణమే, అంతే. ఇంత అంతకు మించి ఇంకా వేరే ఏమీ లేదు. దయచేసి జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరూ భక్తుల దర్శనార్థం వచ్చేటప్పుడు కూడా ముందర వెనకాల చూసుకొని రండి. ఇది ఒక్కటి ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాం. శివాలయం అర్చకులు నాగశేష్ కుమార్.